మనందరం సాదర స్వాగతం చెప్తూ ఇప్పుడు శ్రీమతి శ్రీనివాస్ వాణి శ్రీనివాస్ గారు
ఇక్కడికి MUNICIPAL
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు.
పట్టణ అధ్యక్షులు కొత్త మోహన్ గారు ఎక్కడున్న వేదికపైకి రాగలరు. దయచేసి కొత్త మోహన్ అన్న పట్టణ అధ్యక్షులు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన 7వ వార్డు ప్రజలకు, మన 8వ వార్డు ప్రజలకు, మన 9వ వార్డు ప్రజలకు వినయపూర్వక నమస్కారం చేస్తున్నాను. పర్వత మనీషాని నేను 9వ వార్డుకు వార్డు మెంబర్గా నిలబడ్డాను. సంజయ్ అన్న సార్ తరపున, మనం మినిస్టర్ గారి తరపున, అడ్లూరి లక్ష్మణ్ సార్ తరపున.
చదువుకున్న అమ్మాయి తప్పకుండా గెలిపించాల్సిందిగా మీ అందరి వేదిక ద్వారా కోరుతా ఉన్నాం. అదేవిధంగా 8వ వార్డు నుండి సోదరుడు యువకుడు అజయ్ గౌడ్ గారు మరి వారు పోటీ చేస్తున్నారు. మీ అందరి మద్దతు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 9వ వార్డు నుండి అనితా ప్రసాద్ గారు పోటీ చేస్తా ఉన్నారు. వారికి కూడా తప్పకుండా ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ, మరి సమయం మీ అందరికీ పేరు పేరున సహకరిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ శాసనసభ్యునిగా రేపటి నాడు మున్సిపాలిటీలో ఈ అభ్యర్థులను గెలిపించండి. మీరు గౌరవనీయులు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా తెలియజేస్తా ఉన్నాం. మరి సమయం తక్కువ ఉన్నది కాబట్టి చాలా క్లుప్తంగా మాట్లాడినా, ఎవరి పేరు ఉచ్చరించకపోయినా, ఎవరిని ఉద్దేశించి మాట్లాడకపోయినా అన్యదా భావించొద్దని చెప్పి తెలియజేస్తూ, మరి గౌరవ మంత్రివర్యులు, సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎప్పుడు కూడా మనం పిలవగానే ఎల్ల వేళలా అందుబాటులో ఉంటూ, మరి మొన్ననే 235 కోట్లతోటి ఈ కొన్ని జిల్లాలలో ఎక్కడ కూడా నిర్మల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, సిరిసిల్ల, పెద్దపల్లి, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ ఎక్కడ కూడా లేనంత పెద్ద హాస్పిటల్ ముఖ్యమంత్రి గారు మంజూరు చేయిస్తే భూమి పూజ చేసిన మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
కానీ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ, ఇన్ఛార్జిగా ఉన్నట్టు మాజీ మంత్రివర్యులు, వేదిక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరం కూడా మీ గెలుపు కోసం, మీ ఆశీర్వాదం కోసం ఈరోజు మన వార్డులకు రావడం జరిగింది. ఇక్కడ పెద్దలందరూ కూడా మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డులో ఉన్న పెద్దలందరూ కూడా మనవి చేస్తున్నాం. ఆ రోజు ప్రజాపాలన లోపట 2 సంవత్సరాల క్రితం మీరు ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వం లోపట మన ప్రభుత్వం తెచ్చుకున్నాక ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళ లోపట ఆ రోజున్న ప్రభుత్వంలో పెద్దలు ఒక రేషన్ కార్డు ఇవ్వాలంటే ఇయ్యలేని పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం లోపట ఈ అర్హత ఉన్న ఈ 3 వార్డు లోపట, ఈ JAGTIAL మున్సిపాలిటీ లోపట అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చినాము. రేషన్ కార్డుపై సన్న బియ్యాన్ని ఇచ్చిన విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా మీకు ప్రతి ఒక్క కుటుంబానికి 200 యూనిట్లు ఉచితంగా, ఏ కుటుంబం అయితే 200 యూనిట్లు కరెంటు ఛార్జ్ బిల్లు వస్తుందో ఉచితంగా కరెంటు బిల్లు సౌకర్యాన్ని కల్పించడం. అదేవిధంగా ఈరోజు ఇప్పుడే మా MLA గారు చెప్తుండు, గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి 2 BHK కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుమారు 60 కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి 2 BHK యొక్క ఏదైతే మిగిలిపోయినట్టు పనిని కూడా పూర్తి చేయడం జరిగిందన్న విషయాన్ని వారు చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు గౌరవ శాసనసభ్యులు కానీ, ఇక్కడ వేదిక పైనట్టు మా చెల్లె కౌన్సిలర్ ఇద్దరు, మా తమ్ముడు, మరి వారి గెలుపు కోసం ఈరోజు మంత్రి గారు మీ దగ్గరికి వచ్చి నేను మనవి చేస్తున్నా. ఈరోజు ప్రజాపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోపల ఆధ్వర్యంలో పట ఈరోజు అర్హత ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినాము. అదేవిధంగా వాళ్ళ లోపల అర్హత ఉన్న వారికి ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటా అంటే కూడా వారు కూడా ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉందని మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా నిరుద్యోగ యువకులకు ఈ రాష్ట్రంలో సుమారు 70,000 మందికి గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 నిరుద్యోగ యువకులు కూడా ఉద్యోగ నియామక పత్రం అందజేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయం మర్చిపోవద్దు. మరి ఇన్ని విధాల రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా ముఖ్యంగా మా మహిళా సోదరిమణులు ఈరోజు మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా తల్లలు సంతోషంగా ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది. మా గొప్ప ఆలోచనతో ఈరోజు మా చెల్లె KONDAGATTU ఆంజనేయం దగ్గరికి పోవాలన్నా, వేములవాడ స్వామి దగ్గరికి పోవాలన్నా, అదేవిధంగా చుట్టాలింటికి పోవాలన్నా ఉచిత బస్సు సౌకర్యాన్ని మన ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, చేకూర్చు ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం కూడా మర్చిపోవద్దు.
ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమం లోపల మనం కోరుకున్న ప్రభుత్వం రాబోయే 3 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. శాసనసభ్యుడిగా డాక్టర్ సంజయ్ కుమార్ ఉంటాడు, జిల్లా మంత్రిగా నేనుంటా. రేపు 3 సంవత్సరాలు మా చెల్లెల్ని ఇద్దరిని కౌన్సిలర్గా, మా తమ్ముడిని కౌన్సిలర్ గెలిపిస్తే మన వాళ్ళ లోపల ఏ సమస్య ఉన్నా, ఇప్పుడే మా చెల్లె వచ్చి కాగితం ఇచ్చింది. మా చెల్లె ఏమని కావాలంటే 7వ వార్డు లోపల డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కావాలని చెప్పి అడుగుతున్నారు. మనం ఈ రోజు నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చొప్పదండి నియోజకవర్గం లోపల కరీంనగర్ జిల్లాలో మీటింగ్ వచ్చినప్పుడు ఇక్కడ JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి యావా రోడ్డు గురించి ఒకటే మాట చెప్పిండు. మీ శాసనసభ్యులు ఒక కాగితం ఇచ్చినాడు. అంత ముఖ్యమైన మీటింగ్ లో కూడా వేలాది మంది ప్రజల ముంగట నా JAGTIAL నియోజకవర్గం నా ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి యావా రోడ్డుకు సంబంధించిన ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యను ముందు పెడితే తక్షణమే రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన సమస్య పరిష్కారం చేస్తానని మాట ఇచ్చాడు ముఖ్యమంత్రి విషయాన్ని మనం చేస్తున్నాం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పరిపాలన లోపల శాసనసభ్యుడిగా వారు, జిల్లా మంత్రిగా నేను, ఇన్ఛార్జ్గా వచ్చిన మా బసవరాజు సారయ్య గారు. ఈరోజు మా చెల్లెల్ని ఇద్దరు చదువుకున్న మా చెల్లె రేణుక కానీ, అదేవిధంగా ఇంకో చెల్లె పర్వతమ అనిత చెల్లె కానీ, అదేవిధంగా అజయ్ గౌడ్ గారు కానీ, మరి వీరిద్దరి గెలుపు కోసం మీ లక్ష్మణ్ కుమార్గా పక్కనే ఉన్న ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రం ధర్మపురి నియోజకవర్గం నుంచి 2009 నుంచి ఓడినా గెలిచిన మీ మధ్యలో మీ అన్నగా ఈరోజు రాష్ట్ర మంత్రిగా జిల్లా నుంచి నేను ప్రాతినిధ్యం చేస్తున్నా. ఏ చెల్లె కష్టం వచ్చినా, ఏ అన్న కష్టం వచ్చినా, ఏ తమ్ముని కష్టం వచ్చినా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న మంత్రిగా, మా శాసనసభ్యుడికి సంజయ్ కుమార్ కానీ నాకు కానీ మీ కష్ట సుఖాల్లో పట్ల రేపు రాబోయే 3 సంవత్సరాలు మీ వార్డులో అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్తున్నా. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి 50 MUNICIPAL వార్డులకు సంబంధించినటువంటి ఈ JAGTIALలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, సార్ అన్న ముఖ్యమంత్రి గారు మేము మున్సిపాలిటీ గెలిపించుకొని వచ్చినాము, మాకు వార్డుల లోపల ఇంత సమస్యలు ఉన్నాయి, మాకు బడ్జెట్ కావాలి, పెద్ద ఎత్తున నిధులు కావాలంటే ఒక్క మాటతోని నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నాను. కానీ మీ ఆశీర్వాదం కావాలి, మీ అభిమానం కావాలి. రాబోయే 3 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. మరి ఏది చేయాలన్నా మా చెల్లెళ్ళు కౌన్సిల్ ఉంటే, కాంగ్రెస్ పార్టీ చేతికి కౌన్సిల్ ఉంటే, మా తమ్ముడికి చేతికి కౌన్సిల్ ఉంటే ఫోన్ చేస్తే, అన్నా లక్ష్మణ్ అన్న ఇక్కడ నువ్వు, నేను కౌన్సిల్గా పలానా వార్డు నుంచి పోటీ చేస్తానా, రేణుకా చెల్లె మా అనిత చెల్లె ఫోన్ చేస్తే, మా అజయ్ తమ్ముడు ఫోన్ చేస్తే నేను మాట్లాడతా, మా MLA మాట్లాడతాడు, ఇంటిగా వచ్చిన మా సారన్న మాట్లాడతాడు. అదే వేరే పార్టీలు ఫోన్ చేస్తే మాట్లాడతామా అమ్మా?
మాట్లాడతావా? మనం ప్రతిపాదించి మనం బలపరిచిన మన కౌన్సిలర్ గెలిపించుకుంటే వారి ప్రజల లోపట వారి లోపట ఏ మాట ఇస్తుండో దానికి మీ MLA గారు మీరు మా సారన్న బాధ్యత తీసుకుంటాము. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కాక అదేవిధంగా ఈ ప్రాంతానికి ఇరిగేషన్ మంత్రిగా ఇక్కడ 200 కోట్ల రూపాయలు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించిన విషయంలో పట్ల ఇక్కడ ఎస్ఆర్ఎస్పి సంబంధించినటువంటి భూమి విషయంలో కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం.